బెజవాడ సెంట్రల్ వైసీపీ అభ్యర్థి Malladi Vishnu నియోజకవర్గంలో ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఇంటింటికి వెళ్లి రాష్ట్ర అభివృద్ధి, సెంట్రల్ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఓట్లను అభ్యర్థించారు. సింగనగర్లోని ప్రధాన ప్రాంతాల్లో పర్యటించిన మల్లాది వైసీపీని గెలిపించాలన్నారు. రాష్ట్రంలో కుంటుపడిన అభివృద్ధిని ముందుకు నడపాలి అంటే వైసీపీ ప్రభుత్వం రావాలని, సెంట్రల్ నియోజకవర్గంలో తనను గెలిపించాలన్నారు. వైసీపీ అన్ని వర్గాల వారికి అండగా ఉంటుందని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుందని వివరించారు.
విజయవాడ సెంట్రల్లో 57వ డివిజన్లో పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు పొట్లూరు వరప్రసాద్ గారు ఈరోజు పర్యటనకు రావడం జరిగింది. మేమందరం కూడా ఉదయం నుంచి ఈ డివిజన్లో తిరుగుతూ ఉన్నాం. ప్రజల దగ్గర నుంచి మాకు అనేక సమస్యలు వచ్చినాయి. రెండు రకాలుగా మా ఎన్నికల ప్రచారం సాగుతోంది. ఒకటి, తెలుగుదేశం ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రజల్లోంచి వస్తున్నటువంటి వ్యతిరేకత. రెండు, మా అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, నవరత్నాలు ఒకటి. ఈ రెండింటినీ మేము ప్రజల్లోకి తీసుకెళ్తాము. ఎందుకంటే అధికారంలోకి వచ్చినటువంటి 5 సంవత్సరాల్లో ప్రజలకి జరిగినటువంటి మేలు ఏమీ లేదు. ఆయన పరిపాలన 40 సంవత్సరాల అనుభవం ఉంది, రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తాను అని చెప్పిన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఏం జరుగుతూ ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని కాపీ కొట్టి ఆయన ఎన్నికల ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఈరోజే కొత్తగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఒకటి అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేంత వరకు 2000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలి అని చెప్పని చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఆలోచన రాలేదో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ముందు చెప్పమని చెప్పండి. తర్వాత నిన్న కొత్తగా మాట్లాడినటువంటి మాట ఏంటంటే, నేను గెలిస్తే మళ్ళీ 3000 ఇస్తాను అంటున్నాడు. అంటే ఈ ప్రభుత్వము యొక్క పరపతి పోయి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నది అని చెప్పి మనకి ఆయన వ్యాఖ్యల ద్వారా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి కాపీ కొట్టడంలో పెన్షన్ విషయమే కాదు, ఇళ్ల విషయం ఏం చెప్తున్నారు, మేము కూడా ఉచితంగా ఇస్తామని అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముందు నుంచి నవరత్నాల్లో చెప్పారు, మహిళల పేరు మీద ఇళ్ళని ఉచితంగా ఇస్తామని చెప్పని. ఇట్లాగా ఈరోజు నిన్న కడప నుంచి మాట్లాడుతూ మౌజోళ్ళకి ఇతర మత పెద్దలందరికీ కూడా 5,000 10,000 ఇస్తారంటున్నారు. ఈరోజే మీరు ప్రభుత్వంలో ఉన్నారా? 5 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉండి ఏం చేశారు? మైనార్టీలకి ఏం న్యాయం చేశారు? భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్నంతకాలం మైనార్టీలని రాష్ట్ర క్యాబినెట్లో లేకుండా చేశారు. రాజశేఖర రెడ్డి గారు ఏమో 4% రిజర్వేషన్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారు మంత్రి పదవి 4 నెలలు ఇచ్చారు. కాబట్టి ప్రతి విషయంలోనూ మోసం, మోసం, మోసం. మహిళలకి సెల్ ఫోన్లు ఇస్తానంటున్నారు. డాక్వా రుణాలు రద్దు చేయాల్సింది పోయి సెల్ ఫోన్లు ఇచ్చి తాత్కాలికమైన లబ్ధి పొందాలని చెప్పని ఎన్నికల్లో చూస్తూ ఉంది. ఖచ్చితంగా మార్పు ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఆ మార్పు మామూలు మార్పు కాదు. తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ప్రజలు అక్కడ పోటీ చేసినటువంటి తెలుగుదేశానికి బుద్ధి చెప్పారో అంతకన్నా ఎక్కువగా ఆంధ్ర రాష్ట్రంలో చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పిన సందర్భంగా చెప్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని, తెలంగాణని, కేసీఆర్ గారిని, మోడీ గారిని మాకు ఏదో అంటగట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆత్మాభిమానాన్ని రెచ్చగొట్టి ఏం మాట్లాడతారు? ప్రత్యేక హోదాప్పుడు ఢిల్లీలో ఉండి అన్ని పార్టీల ఎంపీలు లోక్సభలో మనకి మద్దతు ఇవ్వాలని అడిగామా లేదా, కోరామా లేదా? ఈరోజు మన శ్రేయస్సు కోరి పక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక పార్టీ మాకు హోదా కోసం ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తే అభ్యంతరం లేదని ఎంపీలు ముందుకు వస్తే తప్పేంటి? మీకు మళ్ళీ మేమేమి హరికృష్ణ గారి శవం దగ్గర కేసీఆర్ గారితో మాట్లాడి మేము ఇద్దరం కలిసి పోటీ చేద్దామని అడగలేదు కదా. ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలో మేము ఒంటరిగానే ఎప్పుడు పోటీ చేశాం కదా. కాబట్టి మా మీద, జగన్ గారి మీద, వైసీపీ మీద బురద జల్లాలని చెప్పనే ప్రయత్నం చేయడం సరైనటువంటిది కాదు. ఈరోజు ఒక మంచి అభ్యర్థిని జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ లోక్సభకి పొట్లూరి వరప్రసాద్ గారు చదువుకున్నటువంటి వ్యక్తి, అలాగే వ్యాపార రంగం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఆయన్ని మనకి పంపించడం మనం అందరం కూడా ఖచ్చితంగా రేపు 11వ తారీఖు జరిగేటటువంటి పోలింగ్ రోజున అప్రమత్తంగా ఉండాలి. ఈ 15 రోజులు అప్రమత్తంగా ఉండాలి. తెలుగుదేశం అవలంబిస్తున్నటువంటి కుట్రలు కుతంత్రాలు తెలుసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని ఫ్యాన్ గుర్తు మీద వేసి గెలిపించవలసిందిగా ఈసారి మీ ద్వారా కోరుతాం.